trump ప్రమాణ స్వీకారానికి కొద్ది గంటల ముందు ఇరాన్ మీడియా ఓ వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియో చూసిన ప్రపంచం ఒక్కసారిగా షాక్ అయింది. ఎందుకంటే ఇజ్రాయెల్తో పాటు అమెరికాను సైతం ముప్పు తిప్పలు పెట్టేందుకు అవసరమైన అన్నీ ఆ వీడియోలో ఉన్నాయి. క్రూయిజ్ క్షిపణులు, వాటిని ప్రయోగించేందుకు అవసరమైన అధునాతన స్పీడ్ బోట్లు, ఆత్మాహుతి డ్రోన్లు వీడియోలో కనిపించాయి. కానీ ఇవన్నీ ఉన్న లొకేషన్ ఎక్కడో మాత్రం రివీల్ చేయలేదు. పర్షియన్ గల్ఫ్లో గుర్తు తెలియని చోట secret underground naval base నిర్మించినట్లు మీడియా తెలిపింది. అయితే ఇప్పుడే ఈ రహస్య స్థావరాన్ని ఎందుకు రివీల్ చేశారు? డొనాల్డ్ ట్రంప్ను హెచ్చరించడానికి టెహ్రాన్ ఈ పని చేసిందా? ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం. trump ప్రమాణ స్వీకారానికి ముందు ఇరాన్ మీడియా రిలీజ్ చేసిన వీడియో ఇదే. ఇది సాధారణ నావల్ బేస్ కాదు, ఐదు వందల మీటర్ల లోతులో నిర్మించిన అండర్ గ్రౌండ్ నావల్ బేస్. పైగా దీని లొకేషన్ ఎక్కడ ఉందో చెప్పడం ఇంపాసిబుల్. పర్షియన్ గల్ఫ్లో ఒక గుర్తు తెలియని చోట దీన్ని నిర్మించినట్లు ఇరాన్ మీడియా ప్రకటించింది. మామూలుగా ఇలాంటి రహస్య స్థావరాలు నిర్మించేటప్పుడు అమెరికా లేదంటే ఏ ఇతర దేశాల శాటిలైట్లో గుర్తించి సమాచారం ఇస్తాయి. కానీ ఇరాన్ సీక్రెట్ నావల్ బేస్ విషయంలో అలా జరగలేదు. పైగా ఈ బేస్లో పెద్ద ఎత్తున ఆయుధ వ్యవస్థలను మోహరించింది. వాటిలో క్రూయిజ్ క్షిపణి వ్యవస్థలు, అత్యాధునిక స్పీడ్ బోట్లు, సూసైడ్ డ్రోన్లు, ఇతర ఆయుధాలు ఉంచినట్లు ప్రకటించింది. చిన్న పెద్ద దేశాలను యుద్ధంలో ఓడించడానికి తగిన ఏర్పాట్లు పూర్తయ్యాయని ప్రకటించింది. ఇక్కడ చిన్న పెద్ద అని ఇరాన్ చెప్తున్నది ఇజ్రాయెల్ అమెరికాలను ఉద్దేశించే, అంటే ఆ రెండు దేశాలతో యుద్ధం చేయటానికి సిద్ధం అని వార్నింగ్ ఇస్తోందన్నమాట. అయితే ఇప్పుడే ఈ వీడియోను ఎందుకు విడుదల చేసినట్లు? ఇజ్రాయెల్ అమెరికానే తమ టార్గెట్ అని ఎందుకంటోంది? అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ సంచలన నిర్ణయాలు తీసుకోవటం ఖాయం. ఇది ఇరాన్కి కూడా తెలుసు. ఇక్కడ ఇరాన్ ఆందోళన ఏంటంటే తమ అణు కేంద్రాలను ధ్వంసం చేయటానికి ట్రంప్ ఇజ్రాయెల్కు పవర్స్ ఇవ్వబోతున్నారన్నటువంటి అనుమానాలే. ఈ అనుమానాలతోనే ఇటీవల ఇరాన్ మిలిటరీ డ్రిల్స్ సైతం నిర్వహించింది. నటాంజ్ ఫోర్ట్లోని కీలకమైనటువంటి అణు కేంద్రాల దగ్గర వైమానిక దళంతో కసరత్తు చేసింది. ఈ డ్రిల్స్ లక్ష్యం ఇజ్రాయెల్ వైమానిక దాడులను ఎదుర్కోవటమే. నిజానికి ఇరాన్లో న్యూక్లియర్ ప్లాంట్స్ ను టార్గెట్ చేయటం ఇజ్రాయెల్కు కొత్తేం కాదు. ఇప్పటికే ఎన్నో ఆపరేషన్లు విజయవంతంగా నిర్వహించింది కూడా. ఇటీవలే ఇరాన్ మాజీ విదేశాంగ మంత్రి ఇజ్రాయెల్ పై అనుమానాలు వ్యక్తం చేశారు. తమ దేశ అణు కార్యక్రమంలో ఇజ్రాయెల్ గూఢాచర్య సంస్థ మొసాద్ చొరబడినట్లు సంచలన ఆరోపణలు చేశారు. అచ్చంగా లెబనాన్లో హిజ్బుల్లా ఫైటర్లే లక్ష్యంగా పేజర్, వాకీటాకీ బాంబులను పేల్చినట్లు తమ దేశ అణు కార్యక్రమంలోనూ ఇజ్రాయెల్ చొరబడిందని ప్రకటించి షాక్ ఇచ్చారు. ఇరాన్ అణుశుద్ధి కార్యక్రమానికి అవసరమైన సెంట్రిఫ్యూజుల్లో పేలుడు పదార్థాలను ఇజ్రాయెల్ అమర్చి గతంలో టెహ్రాన్కు సరఫరా చేసిందనేటువంటిది ఇరాన్ మాజీ విదేశాంగ శాఖ మంత్రి మహ్మద్ జావేద్ జారిఫ్ ఆరోపణ. రెండు వేల ఇరవైలో నటాన్స్ అణు విద్యుత్ కేంద్రంలో పేలుడు సంభవించింది. రెండు వేల ఇరవై ఒకటిలోనూ మరో పేలుడు భూగర్భంలోని ఇరాన్ అణుశుద్ధి కార్యక్రమాన్ని ధ్వంసం చేసింది. అప్పట్లో ఈ పేలుళ్ల వెనుక మొసాద్ ఉందనేటువంటి అనుమానాలు వెల్లువెత్తాయి. ఇరాన్ ఈ రెండు ఘటనలను న్యూక్లియర్ టెర్రరిజంగా అభివర్ణించింది. ఈ రెండు ఘటనల వెనుక ఇజ్రాయెల్ లెబనాన్లో అమలు చేసిన వ్యూహాన్నే అమలు చేసిందనేటువంటిది జారిఫ్ ఆరోపణ. నిజానికి అమెరికా ఇతర దేశాలు విధించిన ఆంక్షల వల్ల అణుశుద్ధి కార్యక్రమానికి అవసరమైన సెంట్రిఫ్యూజ్లను ఇరాన్ నేరుగా ఫ్యాక్టరీ నుంచి కొనుగోలు చేయలేదు. చాలా మంది డీలర్ల సాయం తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటి ఓ డీలర్ వ్యవస్థలోకి మొసాద్ చొరబడి రెండు సార్లు తమ అణు కార్యక్రమాలపై దాడులు చేసిందనేటువంటిది జారిఫ్ అనుమానం. దీనిపై ఇజ్రాయెల్ స్పందించలేదు. కానీ ఇరాన్కు అణ్వస్త్రాలు అందకుండా ఉండేందుకు మొసాద్ ఎంతవరకు అయినా వెళుతుంది. ఇక ఇరాన్ అణు కేంద్రాలపై దాడులు చేయటానికి ఇజ్రాయెల్కు ట్రంప్ ఎందుకు పవర్స్ ఇస్తారనేటువంటి ప్రశ్నకే వస్తే, ప్రపంచంలో అన్ని యుద్ధాలు ఆపేస్తా అని అధికారంలోకి వచ్చిన ట్రంప్ ఇరాన్ విషయంలో మాత్రం ఏదైనా జరగొచ్చని ఎప్పుడో హింట్ ఇచ్చారు. అంటే ఇరాన్తో యుద్ధానికి సిద్ధమేనని ఎన్నికల్లో గెలిచిన తర్వాత అనౌన్స్ చేశారు. ఎందుకంటే ట్రంప్కు ఇరాన్తో తేల్చుకోవాల్సిన లెక్కలు చాలానే ఉన్నాయి. గతంలో ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఇరాన్లోని టాప్ జనరల్ కాసిం సులేమానిని సీక్రెట్ ఆపరేషన్లో లేపేశారు. సులేమానీ ఇరాన్ రివల్యూషనరీ గార్డ్స్లో అత్యంత శక్తివంతమైన కుద్స్ ఫోర్స్కు జనరల్. అమెరికాపై యుద్ధం కోసమే అతడు చివరి వరకు పనిచేశాడు. అలాంటి జనరల్ను ట్రంప్ ఆదేశాలతో రహస్య మిషన్లో అంతం చేశారు. నాటి నుంచి ట్రంప్ మరణం ఎప్పటికైనా తమ చేతుల్లోనే అని శపథం చేసింది ఇరాన్. ఇందుకోసం ఏకంగా ఓ మిసైల్ను సైతం డెవలప్ చేసింది. కానీ ట్రంప్ మళ్లీ అమెరికా అధ్యక్షుడు అవుతాడని అనుకోలేదు ఇరాన్. తీరా ఎన్నికల్లో గెలిచిన తర్వాత ట్రంప్ను చంపే ఉద్దేశమే తమకు లేదని ప్రకటించింది. కానీ ఇరాన్తో తేల్చుకోవాల్సిన లెక్కలు తేల్చుకోవటానికే ట్రంప్ సిద్ధపడుతున్నారు. ఇందుకోసం ఇజ్రాయెల్కు అధికారాలు ఇస్తారనేటువంటిది ఇరాన్ అనుమానం.
అదే జరిగి ఇరాన్ అణుస్థావరాలపై ఇజ్రాయెల్ విరుచుకుపడితే ఇక కోలుకోవటం అసాధ్యం. ఇది తెలుసు కాబట్టే ఇరాన్ రహస్య స్థావరం అంటూ ఓ వీడియో విడుదల చేసి ఇజ్రాయెల్ అమెరికాలను బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం, ఇంకా క్లియర్ కట్గా చెప్పాలంటే భయపెట్టే ప్రయత్నం చేస్తోంది. కానీ ట్రంప్ డిసైడ్ అయితే ఇరాన్ స్టోరీకి ఎండ్ కార్డ్ పడక తప్పదు.